Bible Literature Ministry. Anudina Dhyanamulu. జనవరి 24. అంశము: దేవుడు నిత్యము నడిపిస్తాడు. వాక్యము: యెషయా 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద ప్రతి మనిషిని పుట్టించేది దేవుడే. పుట్టించిన దేవుడే ప్రతి మనిషి బాధ్యత తీసుకుంటాడు. తన ప్రేమకు ప్రతిరూపంగానే దేవుడు తన స్వరూపమందు తన పోలికేగా మనిషిని చేశాడు. దేవుడు మనిషిని తన కోసం తన సొత్తుగా ప్రేమగా సృజించుకున్నాడు. మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీ 1:4-6 వరకు. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు అనడానికి నిదర్శనంగా మనిషికి పూర్తి స్వేచ్ఛని ఇచ్చాడు. మనిషిని సృష్టించింది నేనే కదా, ఆ మనిషి నాకు లోబడి నా మాట జవదాటకుండా ఉండాలి, తనకంటూ ఎలాంటి ఇష్టాయిష్టాలు ఉండకూడదు అనుకుంటే అది ప్రేమ కాదు. అయితే దేవుడు తనకిచ్చిన స్వేచ్ఛని మనిషి దుర్వినియోగం చేస్తున్నాడు. దేవుని మాటకు లోబడకుండా తన ఇష్టప్రకారం జీవిస్తూ దేవుని ప్రేమని తృణీకరించి దేవుణ్ణి ఎదిరించాడు. ఈ లోకానుసారమైన జీవితం జీవించే మనుష్యులు ఎవరికిష్టమైన మార్గం వారు ఎంచుకొని అదే సరైన మార్గమనుకొని నాశన మార్గము వైపు వెళ్తున్నారు. ఆ మార్గము యొక్క అంతము మరణమన్న విషయం వారికి తెలియదు. ఒకని ఎదుట సరియైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతలు 14:12. అనేకమంది తమ స్వంత ఆలోచనతో వారు ఎంచుకున్న మార్గములో సగం దూరం ప్రయాణం చేశాక ఎటు వెళ్లాలో తెలియని అయోమయ పరిస్థితులు ఎదురయ్యి దారి తప్పిపోతారు. అందుకే వారు తప్పుడు మార్గములో వెళ్లి ఈ లోకానుసరమైన జీవితం జీవిస్తూ అనేక వ్యసనాలకు బానిసలయి తమ జీవితాలను నాశనం చేసుకుంటుంటారు. ఈ లోకభోగాలు అనే ఊబిలో కూరుకుపోయి ఎలా బయటకు రావాలో తెలియక వారి జీవితాలు అగమ్యగోచరంగా తయారవుతాయి. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీమీద దృష్టియుంచి నీకు ఆలోచన చెప్పెదను అని కీర్తనలు 32:8లో దేవుడు భరోసా ఇస్తున్నాడు. ఎవరైతే తమను దేవుడు నడిపించాలని కోరుకుంటారో వారిని సరైన మార్గంలో నడిపించే బాధ్యత దేవుడు తీసుకుంటాడు.
వారు నడవాల్సిన మార్గాన్ని దేవుడికి అప్పగించిన వారు నిశ్చింతగా ఉంటారు. వారి జీవితం నల్లేరు మీద నడకలా ఉంటుంది. వారు ఎంతో ధైర్యంగా ఉంటారు. వారిని దేవుడు జీవిత అంతము వరకు నడిపిస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. కీర్తనలు 23:1-2. దేవుడిని నీ జీవితంలోకి ఆహ్వానిస్తే ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరుస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నివసింపజేసి సమృద్ధైన జీవితముతో నిన్ను నిత్యము నడిపించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంటాడు. దేవుడు నిన్ను నిత్యము నడిపించాలని నీవు కోరుకుంటే ఆయనను నీ జీవితంలోకి నేడే ఆహ్వానించు. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మాకు దయచేసిన స్వేచ్ఛని మేము దుర్వినియోగం చేయకుండా నీకు లోబడి ఉండునట్లు శక్తి దయచేయమయ్యా. ఈ లోకంలో మేము జీవించినంతకాలము నీవే మమ్మను నడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.